డిసెంబర్లో ఇప్పుడు నేను చెప్పిన రాశులకైతే అదృష్టం అనేది దరిద్రం పట్టుకున్నట్టు పట్టుకుంటుంది. అంత అద్భుతమైన ఫలితాలు వీళ్ళకు వస్తాయి. వీళ్ళకు కుజుడు, సూర్యుడు, భూమి కుమారుడు అవ్వటం వల్ల, సంయోగం వల్ల వీళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ రాశులు. మొదటిది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి సూర్య కుజ సంయోగం అనేది మంచి ఫలితాలను తీసుకొస్తుంది. వీళ్ళకు మొదటి గృహంలో ఉండటం వల్ల ధైర్యము, స్థైర్యము పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వివాహ ప్రతిపాదనలు కూడా పెళ్ళైన వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జీవిత భాగస్వామి మద్దతు కూడా వీళ్ళకి లభించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక మీనరాశి వాళ్ళకు కూడా సూర్య కుజ సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. వీళ్ళకి అద్భుతమైన కర్మస్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి ఏ పని చేసినా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతమైన విజయాలు అందుకుంటారు. ఆర్థిక జీవితానికి ఇది అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త కొత్త పెట్టుబడులు మంచి లాభాలను అందుకుంటారు. సామాజిక కుటుంబ జీవితం బాగుంటుంది. గౌరవ ప్రతిష్టలు కూడా వీళ్ళకు పెరిగి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక తులారాశి వాళ్ళకు కూడా మూడవ స్థానంలో సూర్యకుజ సంయోగం జరగటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీళ్ళు చేసే వ్యాపారాల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విదేశీ